ఆ కుర్చీని మడతపెట్టి మెడలు ఇరిగిపోయినాయి.
కుర్చీ మడత పెట్టి అనే డైలాగ్ సోషల్ మీడియాలో ఎంత ఫేమస్ అయిందో మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాను ఓ ఊపు ఊపేసిన డైలాగ్ అది. ఆ డైలాగ్ చెప్పిన కుర్చీ తాత కూడా సెలబ్రిటీ అయిపోయారు. సెలబ్రిటీలకు సైతం రాని ఫాలోయింగ్ కుర్చీ తాతకు వచ్చిందంటే కుర్చీ తాత డైలాగ్ సోషల్ మీడియాలో ఎంత ప్రభావం చూపించిందో వేరే చెప్పనక్కర్లేదు. కుర్చీ తాత ఫేమస్ అయిన తర్వాత పలు యూట్యూబ్ ఛానల్స్ వారు కుర్చీ తాత ఇంటర్వ్యూల కోసం క్యూ కట్టారు. సినిమా వాళ్ళు కూడా ప్రమోషన్స్ కోసం కుర్చీ తాత సాయం తీసుకున్నారు. అయితే గత కొంతకాలం నుంచి కుర్చీ తాత ప్రభావం తగ్గుతూ వస్తుంది. ఈ క్రమంలో కొన్ని రోజులుగా కుర్చీ తాత కనిపించడం లేదంటూ ఆయన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించిన సంగతి తెలిసింది. దాదాపు ఏడు రోజుల నుంచి కుర్చీ తాత ఆచూకీ లభించడం లేదని ఓ యూట్యూబ్ ఛానల్ ద్వారా కుర్చీ తాత భార్య, కూతురు వెల్లడించారు. అన్ని చోట్ల వెతికామని ఎక్కడా ఆయన కనిపించలేదని బాధపడ్డారు. ఆచూకీ తెలిసిన వారు తమకు సమాచారం అందించాలని వారు వేడుకున్నారు. కృష్ణకాంత్ పార్క్ వద్ద ఉండే కుర్చీ తాత కుర్చీ మడత పెట్టి అనే డైలాగ్తో సోషల్ మీడియాలో ట్రెండింగ్ సృష్టించారు. యువతకు ఆ డైలాగ్ విపరీతంగా నచ్చడంతో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కుర్చీ మడత పెట్టి అనే డైలాగ్తో కుర్చీ తాత జీవితం పూర్తిగా మారిపోయిందనే చెప్పాలి. ఇదే అదునుగా భావించిన పలు యూట్యూబ్ ఛానల్స్ కుర్చీ తాత ఇంటర్వ్యూల కోసం ఎగబడ్డారు. ఈ కారణంతో సోషల్ మీడియాలో మరింత ప్రాచుర్యం పొందారు. సోషల్ మీడియాలో చిన్న డైలాగ్తో ఫేమస్ అయిన కుర్చీ తాత కనిపించడం లేదని కుటుంబ సభ్యులు వెల్లడించారు. అయితే ఆయన ఆచూకీ తెలిసింది. కుర్చీ తాత కనిపించడం లేదని ఎప్పుడైతే తెలిసిందో సోషల్ మీడియాలో చాలా మంది రెస్పాండ్ అయ్యారు. వైజాగ్ సత్య అనే యూట్యూబర్ సహకారంతో కుర్చీ తాత జాడ దొరికింది. కుర్చీ తాత ప్రస్తుతం వైజాగ్ సత్య అనే యూట్యూబర్ దగ్గర ఉన్నారు. యూట్యూబ్లో వీడియో చూసి వరంగల్ నుండి కొంతమంది ఫ్రెండ్స్ ఫోన్ చేసి కుర్చీ తాత వరంగల్ రైల్వే స్టేషన్లో పడుకొని ఉన్నారని తనతో చెప్పినట్లు సత్య వెల్లడించారు. కొంతమందికి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకున్నాక రాత్రి కారులో వెళ్ళి కుర్చీ తాతను తీసుకొచ్చినట్టు యూట్యూబర్ వైజాగ్ సత్య వెల్లడించారు. దీంతో కుర్చీ తాత ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. ఇక తాను కనిపించలేదనే సరికి తన భార్య బాధపడిందని తెలిసి కుర్చీ తాత కన్నీటి పర్యంతమయ్యారు. తనది లవ్ మ్యారేజ్ అని, ఆమె అన్నను చంపినా కూడా తన భార్య తనను వదలలేదంటూ ఏడ్చేశారు. తన భార్య దేవత అంటూ చెప్పుకొచ్చారు. మరి కుర్చీ తాత ఆచూకీ లభి